అంటూ ఉంటాం, అది ఆర్తుడు. తర్వాత అర్థార్థి. అయ్యా నాకు ఈ సంవత్సరం వ్యాపారంలో 10 లక్షలు వచ్చిందనుకో, నేను నీ ఉండిలో 5 లక్షలు వేస్తాను, నీకు 5 లక్షలు కమిషన్, నాకు 5 లక్షలు. ఇది అర్ధార్థి. అంటే నాకు ఏదైనా బెనిఫిట్ వస్తే బేరం కుదుర్చుకుంటాం, నేను నిన్ను అలా బేరం ఆడుతానని అలా కుదుర్చుకుంటాం, అర్ధార్థి. ఇంకా జిజ్ఞాసువు. భగవంతుడు అనేవాడు ఎవడో ఉన్నాడట్రా, ఎలా తెలుసుకోవాలి, ఏం చేస్తే తెలుస్తుంది? ఏదో శాస్త్రం అట, భగవద్గీత అట, రామాయణం అట. కనీసం ఎవరైనా వాళ్ళ పిల్లలకి భగవద్గీత, రామాయణం ఇవన్నీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా నేర్పిస్తున్నారా? చేతులు ఎత్తండి. ఇది మనం నేర్పించాం, మనకు అవసరం లేదు, మనకు అవసరం లేదు, మన పిల్లలకి అవసరం లేదు. తిన్నామా, పడుకున్నామా, తెల్లారింది. అలా ఉండకూడదు మన సొసైటీ. జ్ఞానం ఉండాలి. ఇప్పుడు ఒక అడవిలో ఇద్దరు అబ్బాయిలు చదువు కోసమని వెళ్ళారు. ఒక అబ్బాయి ఏం చేశాడు, నాకు చదివే ముద్దురా, నేనేదో కూలి పని చేసుకుంటాను, డబ్బు గడిస్తాను. ఇంకోడు అన్నాడు, ఏదైతేనమ్మి నేను చదువుకుంటాను, సిటీ వెళ్తాను, కష్టపడతాను, చదువుకుంటాను అని ఇద్దరు అడవి మార్గాన్ని వెళ్ళారు. ఒక 5 సంవత్సరాల తర్వాత రిటర్న్ అయ్యారు. అయ్యేసరికి ఒక అబ్బాయి బాగా గడించాడు, కష్టపడ్డాడు, కాసుల మూట చేతిలో ఉంది. ఇంకోటి ఏం చేశాడు, కష్టపడ్డాడు, చదివాడు, నాలెడ్జ్ పెంచుకున్నాడు. వీళ్ళిద్దరూ అడవి మార్గాన్ని వస్తూ ఉంటే ఒక దొంగలు వీళ్ళిద్దరిని పట్టుకున్నారు. వీడు కష్టపడ్డాడు, సంపాదించాడు కాబట్టి వీడికి 2 తన్నేసి ఆ డబ్బు మొత్తం తీసుకున్నాడు. వీడి దగ్గర డబ్బు లేదు, తనడానికి ఏమీ లేదు, వీడిని వదిలేశాడు. వీళ్ళిద్దరూ మళ్ళీ వెళ్ళారు. వాళ్ళు ఊరు వెళ్ళిన తర్వాత ఆ ఊర్లో ఉన్న ఒక రాజు వీళ్ళిద్దరు అంటే ఇక్కడ నాకు మంచిగా సలహాలు ఇచ్చేవాడు కావాలి అంటే అనౌన్స్ చేస్తే, ఈ చదువుకున్నాడు కదా 5 సంవత్సరాలు, వీడు వెళ్ళి అందులో సెలెక్ట్ అయ్యి, వీడు కష్టపడి సెలెక్ట్ అయ్యి అక్కడ పదవిని సంపాదించి డబ్బును గడించుకున్నాడు. వీడి దగ్గరికే వీడి ఫ్రెండ్ వెళ్ళి, ఒరే నాకు డబ్బు పోయిందిరా, నాకేదో ఒక పని ఇవ్వురా, నీ దగ్గర కూలి పనైనా చేసుకుంటానురా అని అక్కడికి వెళ్ళి వాడి దగ్గర పనిచేశాడు. ఇద్దరూ ఒకేసారి వెళ్ళారు, ఇద్దరూ ఒకేలాగా ఆలోచించలేదు. ఒకడు కష్టపడ్డాడు, ఒకడు నాలెడ్జ్ని పొందాడు. నాలెడ్జ్ని పొందేవాడు ఏం చేశాడు, పొజిషన్లో ఉన్నాడు. డబ్బు సంపాదించినోడు అది ఎలా ఖర్చు పెట్టాలో, ఏం చెయ్యాలో, మంచిగా ఎలా సద్వినియోగం చెయ్యాలో తెలియక వాడు వీడి దగ్గర కూలీ అయిపోయాడు. అంటే డబ్బు అందరూ గడిస్తారు, డబ్బు గడించడం ప్రధానం కాదు. మంచితో, సత్ప్రవర్తనతో, వినయంతో, శీలంతో మంచిగా గడించడం అనేది అలా వాళ్ళకి ఆచంద్ర తారకం, ఆ కీర్తి అనేది అలా ఉండిపోతుంది. కాబట్టి మనం ఎంత గడించామా అని కాదు, నువ్వు ఈ భూమి మీద నుంచి వెళ్ళేటప్పుడు ఏ పేరుతో వెళ్ళావనేది సంపాదించుకోవాలి. ఒక తల్లికి ఒక పాప ఎవరో వాళ్ళ వీధిలో ఒక అమ్మాయి ఒక తాత చనిపోయాడు. అమ్మా ఆ తాత చనిపోయాడు కదా, ఆ తాత స్వర్గలోకానికి వెళ్ళాడా నరకలోకానికి వెళ్ళాడో నువ్వు కనుక్కొని రా అమ్మా అని చెప్పాడు. ఆ పాప వెళ్ళింది. వెళ్ళి ఆ తాత వెళ్ళిపోతుంటే చూసింది, ఇంటికి వచ్చింది. అమ్మా ఈ తాత నరకలోకానికి వెళ్ళాడమ్మా అని చెప్పింది. అవునా. తర్వాత ఇంకో పక్క వీధిలో ఇంకొకరు చనిపోయారు. అయితే ఈ తల్లి చెప్పింది, అమ్మా అతగాడు స్వర్గలోకానికి వెళ్ళాడో నరకలోకానికి వెళ్ళాడో చెప్పిరా అమ్మా, కనుక్కొని రా అమ్మ అంటే ఈ పాప వెళ్ళింది. అమ్మా ఇతగాడు స్వర్గలోకానికి వెళ్ళాడమ్మా అని చెప్పింది. వీళ్ళు ఇలా అనుకుంటూ ఉంటే ఆ పక్క నుంచి ఒక స్వామీజీ ఆశ్రమం మీద ఉంది. ఇదేంటి ఈ పాపకి చనిపోయినాడు స్వర్గలోకానికి నరకలోకానికి వెళ్తున్నాడని ఎలా చెప్పగలుగుతుంది, ఎలా ఇంత నాలెడ్జ్ సంపాదించింది, ఏంటి టెక్నిక్ నాకు తెలియట్లేదే అని ఆ స్వామీజీ వెళ్ళాడు. అమ్మ మీ పాపకి ఎవరు చనిపోతే స్వర్గలోకానికి వెళ్తున్నారో నరకలోకానికి వెళ్తున్నారో ఎలా తెలుస్తుంది, ఏంటి నేర్పించాం మీ పాపకి అని అంటే ఆ పాప చెప్పింది, స్వామీజీ నేను వాళ్ళతో వెళ్తున్నాను, ఆ పక్కన ఈ పక్కన వాళ్ళు ఏమంటున్నారు, ఎందుకు రాడు బతుకు, బతికినన్నాళ్ళు అందరికీ చంపుకొని తిన్నాడు, అదే ఒక బతికేనా అంటూ నానా తిట్లు తిట్టుకొని ఆ శవాన్ని మోసుకుని వెళ్తూ ఉన్నారు. నలుగురు తిడుతున్నారంటే వాడు నరకలోకానికి వెళ్ళినట్లే కదా స్వామీజీ. ఇంకోటి వెళ్తున్నప్పుడు మహాత్ముడ్రా పుణ్యాత్ముడ్రా, బతికినన్నాళ్ళు అందరి తల్లో నాలుకలో ఉన్నాడురా, ఏం బతుకురా, అదిరా బతుకంటే అని మెచ్చుకుంటూ ఉంటే వీడిని స్వర్గానికే వెళ్తాడు కదా స్వామీజీ అని ఆ పాప చెప్తే, అవును కదరా తల్లి అని ఆ స్వామీజీ మెచ్చుకున్నారు. అలా మన బతుకు అనేది ఎలా ఉండాలంటే ఉన్నతమైనది. ఇప్పుడు అందరూ పశువులు బతుకుతున్నాయి, ఎలాగా తినడానికి, పడుకోవడానికి, సంసారం చేయడానికి, పిల్లల్ని కనడానికి, అవి అలాగే బతుకుతున్నాయి, మనము అలాగే బతుకుతున్నాం. అది కాదు కదా. ఏదైతే శాశ్వతమైన సత్యం ఉందో, తత్వం ఉందో, పుట్టాము చనిపోతాము, మధ్యలో ఉన్న ఈ జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి. A B C D. A అంటే ఆత్మ, బి అంటే బర్త్, డి అంటే డెత్, సి అంటే ఛాన్స్. బి నుంచి డి దాకా అంటే బర్త్ నుంచి డెత్ వరకు ఒక ఛాన్స్ ఇస్తాడు. ఏంటి? నీ ఆత్మను తెలుసుకోరా, నీ లక్ష్యం అది, నీ గమ్యం అది, దానికోసం నువ్వు వచ్చావు, నువ్వు ఆ మార్గంలో వెళ్ళు, అంత ప్రశాంతంగా ఉంటావు. ఈ ప్రపంచంలో అన్నీ నేనే చేసేస్తున్నాను, నా వల్లే అయిపోతున్నా అనుకుంటావు. నువ్వు పోయిన తర్వాత అన్నీ అలానే జరుగుతాయి, ఏవి ఆగిపోవు. మధ్య నువ్వు అనుకుంటావు నేను లేకపోతే ఇవన్నీ జరగవు అని, నీ భ్రమది, నీ పిచ్చది, కానీ ఏది ఆగదు. తెల్లవారికైతే నిన్న ఏడ్చింది అయ్యి ఈరోజు కొంచెం తగ్గిస్తుంది, 10 రోజులకి ఇంకా కోమైపోయి 11వ రోజుకి ఏదో మంచి ఫుడ్ తినాలి, రెస్టారెంట్కి వెళ్దామా అని అలా తయారైపోయింది ఇప్పుడు జనరేషన్. చచ్చే వాళ్ళ కోసం వెళ్ళిపోరు కదా ఎవరున్నా.
కానీ మనం కూడా రేపొద్దున వెళ్ళిపోతాము. కాబట్టి ఇక్కడ స్థిరమైన స్థానాన్ని సంపాదించుకోవాలి. ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక అరణ్యంలో జింక గర్భవతిగా ఉంది. జింక ఎడం బ్యాక్ సైడు ఒక ఫ్లోలో వాటర్ వెళ్తూ ఉంది. ఫ్రంట్ సైడు ఒక చెట్టు మీద నుంచి ఒక సర్పము బోయవాడు గురి కాసుకుని ఉన్నాడు. జింకకి లెఫ్ట్ సైడు ఒక సింహము పంజా విసురుతూ ఈ జింక మీదకి వస్తూ ఉంది. కుడివైపు దట్టమైన అగ్నిగోళంతో అడవంతా దగ్ధమైపోతూ ఉంది. మన సిచ్యువేషన్ కూడా అలానే ఉంటుంది. మనం అనుకుంటాం అన్నీ జరిగిపోతున్నాయని. మనం కూడా జింకలాగే నాలుగు వైపులా విషవలయాలను పెట్టుకొని నడుస్తూ ఉన్నాం. కానీ మనకు తెలియదు. ఆ జింక గర్భం నొప్పులు వస్తున్నాయి తనకి. నొప్పులతో ఆవేదనతో తనలో తనకే నొప్పి. కుడివైపు విషాదం, ఎడమవైపు విషాదం, ముందు విషాదం, వెనక విషాదం. తనకేం చేయాలో తెలియదు. ఒకటే ఒకటి నమ్ముకుంది, నన్ను పుట్టించాడు పరమాత్మ, నన్ను కాపాడుకునే బాధ్యత కూడా ఆ పరమాత్మదే. ఈ సృష్టిని ఎవరు నడిపిస్తూ శాసిస్తూ సృష్టి స్థితిని లయలు చేస్తూ ఉన్నాడో అతనే వచ్చి నన్ను రక్షించుగాక అని గట్టిగా మొరపెట్టుకుంది. వెంటనే బోరున వర్షం పడ్డది. ఆ దగ్ధమవుతున్న అరణ్యం మొత్తం చల్లారిపోయింది. వేటగాడు గురి చూస్తూ ఉన్నాడు. వేటగాడు గురి తప్పి సింహం వైపు వెళ్ళింది. ఎందుకు? ఆ కింద ఒక సర్పము ఈ వేటగాడు కాలు కరిచేసింది. ఇటు గురి పెట్టిన వాడు తిన్నగా వెళ్ళి సింహం వేసేసాడు. మూడు వైపులా క్లోజ్, క్లియర్ అయిపోయింది. చక్కగా తను ప్రసవం చేసుకుని తన బిడ్డను పట్టుకొని వెళ్ళిపోయింది. ఒకే ఒక్క నమ్మకం, నువ్వున్నావయ్యా, నువ్వు నన్ను కాపాడుతావయ్యా, నువ్వు నన్ను చూసుకుంటావయ్యా, ఆ నమ్మకం నాకుందయ్యా, ఆ భరోసాతోనే బతుకుతున్నానయ్యా అని నువ్వు ముందుకు వెళ్ళు. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూశ్చ నానుశోచంతి పండితాః. అర్జున, ఎప్పుడో సోకి అంటే అయిపోయింది పాస్ట్, భూతకాలం అయిపోయింది. వాళ్ళు నాకు అలా తిండి పెట్టారు, నాకు అలా పెంచారు, నా తాతల వాళ్ళు, నా గురువు నాకు చదివించాడు అని చెప్తూ ఉన్నావు. భవిష్యత్ కాలం ఏంటి? వాళ్ళు చనిపోతే ఈ రక్తసిక్తమైన రాజ్యాన్ని నేను పరిపాలించాలా అంటూ బాధపడుతూ ఉన్నావు. ఏంటి అశోచ్య అంటే శోకించని సమయంలో శోకిస్తూ ఉన్నావు. పైగా ఏమంటున్నావు? పండితుడి వలె మాట్లాడుతున్నావు. పండితుడు అనేవాడు ఇలా ఉండడు కదా, ప్రజెంట్లోనే ఉంటాడు. నిన్నటి కోసం రేపటి కోసం కాకుండా మనం ఈ రోజు కోసమే జీవించాలి.
ఈ రోజు కోసం జీవించినప్పుడే ఆ జీవితం అనేది మనకు సార్థకమవుతుంది. అయితే భక్తిలో మీకేం చెప్పాను? రెండు అర్ధార్థులు చెప్పాను, జిజ్ఞాసులు చెప్పాను. జ్ఞాని అంటే తను ఈక్వల్ టు భగవంతుడే. తనకి స్థితప్రజ్ఞుడు, లాభ నష్టాలు, జయాపజయాలు, మానవమానాలు ఏమీ ఉండవు. తను ఈక్వల్ భగవంతుడు.